హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ అండ్ ఒక క్లారిటీతో ఈ వీడియో చేయబోతున్నాను. సో అదేంటంటే మార్చిలోపు లక్ష ఉద్యోగాలు అంటూ మనకు వార్తలు రావడం జరిగింది. అసలు వాస్తవమేనా? లక్ష ఉద్యోగాలలో వాస్తవాలు ఎన్ని? ఈ లక్ష ఉద్యోగాల్లో ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు యాభై వేలు అరవై వేలు ఇచ్చామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో ఆ యాభై అరవై వేలని పట్టుకునే ఇంకో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ క్లారిటీగా చెప్పుకోవాలంటే DSC కావచ్చు, జేఎల్ కావచ్చు, Gurukula కావచ్చు, వీటితో పాటు KGBV అండ్ మోడల్ స్కూల్ కావచ్చు, వీటిలో ఏ నోటిఫికేషన్ వస్తుంది? సరే, ఇక జీపీఓ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, సో ఈ నోటిఫికేషన్లు వస్తాయా రావా? వస్తే ఏ నోటిఫికేషన్ ముందు వస్తుంది? సో ఈ క్లారిటీ లేకనే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇటు DSC, అటు తెలంగాణ మోడల్ స్కూల్, ఇటు KGBV, అటు Gurukula. సో దీంతో పాటు మనకు తెలంగాణ జూనియర్ లెక్చరర్ పోస్టులు కూడా మరి రెండు వందల డెబ్బై మూడు పోస్టులు కూడా ప్రభుత్వం మరి అనుమతి ఇవ్వటం జరిగింది. ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది కూడా. సో మొత్తం మీద సీఎం కూడా ఈ దస్త్రంపై సంతకం కూడా చేయడం జరిగింది. సో అందరికీ ఒక క్లారిటీ రాకొచ్చింది ఇప్పుడు. సో మొత్తం మీద ఈ DSC, కే TGMS, దాంతోపాటు KGBV, Gurukula, జేఎల్, సో ఈ ఐదు నోటిఫికేషన్లలో ఎన్ని నోటిఫికేషన్లు వస్తాయి, అసలు ఈ అకాడమిక్ ఇయర్లో వస్తాయా రావా అని చాలా మంది నన్ను అడగడం జరిగింది. నేను ఒకటే క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వాస్తవం చెప్పాలంటే ఈ మరో ఏడాది లోపు లక్ష ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి మన వార్త వచ్చింది కదా. సో ఈ వార్తకు ఒక క్లారిటీ చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వ యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. క్యాబినెట్ ఆదేశాల మేరకు త్వరలో నియామక ప్రకటన వెలువడనున్నాయని చెప్పేసి వార్త వచ్చింది. ఇది వాస్తవమేనా? సరే, ఇరవై రెండు వేల పోస్టులని భర్తీ చేస్తామని మొన్న వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ అని, స్థానిక ఎన్నికల ఎలక్షన్స్ అని చెప్పేసి ఇప్పుడు హడావిడి చేస్తున్నారు. ఈ forty two percent B C reservation తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్ని గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ కనుక ఆమోదిస్తే మరి అటు ఎలక్షన్స్కి సంబంధించినటువంటి హడావిడి మొదలవుతుంది. సో ఇక్కడ చాలా మంది ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు నోటిఫికేషను ఇస్తారా లేదా? ఒకవేళ ఎలక్షన్ కోడ్ వస్తే డెఫినెట్గా ఇవన్నీ వాయిదా వేస్తారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కానీ ఈ నోటిఫికేషన్లో ఈ స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని జీపీఓ లాంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. జీపీఓ కావచ్చు, దాంతోపాటు అంగన్వాడీ పోస్టులు కావచ్చు, ఇవి భర్తీ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకు ఈ ఈ పోస్టులకి టార్గెట్ అంటే పల్లెటూర్లలో ఈ లేడీస్కి సంబంధించినటువంటి ఈ ఉద్యోగాలు చాలా ప్రభావితం చేస్తాయి. ఈ జీపీఓ ఉద్యోగాలు కూడా చాలా ప్రభావితం చేస్తాయి. అందుకోసం ఈ రెండు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఒకవేళ ఇస్తే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అది ఏ రకంగా అంటే కానిస్టేబుల్ ఉద్యోగాలకు ముందు ప్రిలిమ్స్ ఉంటాయి, తర్వాత మెయిన్స్ ఈవెంట్స్ ఉంటాయి, తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇదంతా జరగడానికి మూడు ప్రక్రియలు జరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు అని కొంతమంది అంటున్నారు. అయితే ఉపాధ్యాయ పోస్టుల విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనకు జేఎల్ వస్తుందా, dsc వస్తుందా, TGMS వస్తుందా, KGBV వస్తుందా, Gurukula వస్తుందా అని చాలా మంది అభ్యర్థులు నన్ను అడగడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ ఐదు నోటిఫికేషన్లలో ఈ ఐదు ఆరు నోటిఫికేషన్లలో డెఫినెట్గా ఒకటి లేదా రెండు నోటిఫికేషన్లు ఈ అకాడమిక్ ఇయర్లోనే రాబోతున్నాయి. ఎలక్షన్స్ ఉన్నా ఉండకపోయినా ఎట్టి పరిస్థితుల్లో జేఎల్ నోటిఫికేషన్ కావచ్చు, dsc కావచ్చు, TGMS కావచ్చు, KGBV కావచ్చు, Gurukula కావచ్చు. అయితే నా అంచనా ప్రకారం జేఎల్ dsc మీద ఎక్కువ నమ్మకం అయితే ఉందనిపిస్తుంది. ఇవి రెండు మరి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక TGMS తెలంగాణ మోడల్ స్కూలు ఇప్పట్లో వచ్చే అవకాశం లేదనిపిస్తుంది ఈ అకాడమిక్ ఇయర్లో, అంటే ఈ మార్చి లోపు వచ్చే ఛాన్సెస్ లేదనిపిస్తుంది. సో గురుకులాలు కూడా కొంచెం కష్టమే అనిపిస్తుంది ఈ ఈ అకాడమిక్ ఇయర్లో. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అంటే అన్నీ ఒకేసారి వేయదుగా గవర్నమెంట్, కొన్ని కొన్ని మేము ఇవన్నీ ఇచ్చామని చెప్పుకోవడం కోసం కొన్ని కొన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అందులో ముందుగా జూనియర్ లెక్చరర్, దాంతోపాటు dsc వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక మిగతా నోటిఫికేషన్ దీని తర్వాత అంటే ఒక నోటిఫికేషన్కి ఇంకో నోటిఫికేషన్ గ్యాప్ వస్తుంది. ఈ ఐదు రకాల నోటిఫికేషన్లు ఈ ఎలక్షన్ వరకు తీసుకుపోవడం జరుగుతుంది. అంటే నోటిఫికేషన్లు వస్తాయి, ఎగ్జామ్స్ రాస్తారు, రిజల్ట్ కాస్త ఆలస్యంగా వస్తుంది, ఆ తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా కొంచెం లేట్ ఇస్తారు. ఏ నోటిఫికేషన్ అయినా ఈ రోజుల్లో at least one and half year నుంచి టూ ఇయర్స్ అయితే కంపల్సరీ టైం తీసుకుంటారు. సో ఇప్పటికే ఆరు నెలలు ఒకటిన్నర సంవత్సరం దాటిపోయింది, సుమారు రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది. ఇక ఇంకా మిగిలింది మూడు సంవత్సరాలే. ఆ మూడేళ్లలో కూడా చివరి ఏడాదిలో ఎలక్షన్ హడావిడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేయాలనుకున్న ఇప్పుడు ఉన్నటువంటి ఈ రెండు సంవత్సరాల్లోనే ప్రభుత్వాలు నోటిఫికేషన్లకు కాస్త సన్నద్ధం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు జేఎల్ అప్రూవల్ ఉంది కాబట్టి అవి ఏ క్షణమైనా నోటిఫికేషన్ రావచ్చు. తర్వాత dsc ఐదు నుంచి ఆరు వేల మధ్యలో పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఈ రెండింటి మీద హోప్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సార్ నేను చదువుకుంటా, ఒక అకాడమిక్ ఇయర్ వేస్ట్ అయినా పర్వాలేదు, ఎప్పుడైనా ప్రిపేర్ కావాల్సిందే కదా, నేను సీరియస్గా చదువుతాను అని చెప్పేసి అనుకుంటే డెఫినెట్గా ప్రిపేర్ కావచ్చు. ఒకవేళ ఈ నోటిఫికేషన్ రావు సార్, నేను వేరే జాబ్ చేయాల్సిందే, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే బ్రహ్మాండంగా మీరు ఉద్యోగం చేసుకోవచ్చు. రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఫుల్ టైం ప్రిపేర్ కావచ్చు. ఇప్పుడు పార్ట్ టైం ప్రిపేర్ అవుతారు. సో ఏం చేయాలి అనేది ఒక ప్లాన్ వేసుకోండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం అయితే మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ జేఎల్కి సంబంధించిన కొత్త బ్యాచ్ మొన్ననే స్టార్ట్ అయింది, dsc మొన్ననే స్టార్ట్ అయింది, తెలంగాణ మోడల్ స్కూల్ మొన్ననే స్టార్ట్ అయింది. అండ్ గురుకులకు సంబంధించి DSC కి సంబంధించి ప్యారలల్గా ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, మా వాళ్ళు సంప్రదిస్తారు. ఏ పుస్తకాలు చదవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అందుబాటులో ఉంటాను. అప్పుడప్పుడు నేను ఈవినింగ్ టైంలో ఫోన్ మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు బ్రహ్మాండంగా మీ పని మీరు చేసుకోవచ్చు. అంటే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో అలాంటి వాళ్ళకే, అంటే ఓపిక అనేది ఇక్కడ చాలా ముఖ్యం. మేము కూడా రెండు వేల పన్నెండులో బీఈడి అయిన తర్వాత రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ వచ్చే వరకు ఐదేళ్ళు ఖాళీగానే కూర్చున్నాం. ఇక నోటిఫికేషన్ లేవు కదా, తెలంగాణ ఉద్యమం అయింది, ఉద్యమం అయిన తర్వాత కొత్త రాష్ట్రం అన్నారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ వస్తే పంతొమ్మిదిలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. సో మేము ఇట్లా ఓపిక పట్టినాము. చాలామంది ఫ్రెషర్స్ ఓపిక లేదు, అంటే సీనియర్లు ఓపిక పడుతున్నారు, ఎందుకంటే తప్పదు కాబట్టి. అంటే రీసెంట్గా కోర్సులు అయిపోయిన వాళ్ళు బీఈడి కానీ డైట్ కానీ అయిపోయిన కొంత ఓపిక ఉండాలా, సమయం పాటించాలా. రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్కి టైం చాలా దగ్గర ఉంటుంది. ఆ టైంని మాకు టైం ఇవ్వండి టైం ఇవ్వండి అని కొట్లాడే బదులు ఈ టైంని బ్రహ్మాండంగా ప్రిపరేషన్కి ఉపయోగించుకొని రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ హడావిడిగా పెట్టేస్తారు, పోస్టింగ్ హడావిడిగా ఇచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడే ఇదే టైం అనుకోవాలా, బ్రహ్మాండంగా ప్రిపేర్ కావాలని నా సూచన. మీరు ఏమనుకుంటున్నారనేది కామెంట్లో చెప్పండి, బ్రహ్మాండంగా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you friends, thanks for watching, bye.